ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం చెప్పబోయేటువంటి అంశం శ్రీ వారాహి నవరాత్రాలు ఎప్పటి నుంచి ఎలా చేయాలి, అవి చేస్తే వచ్చే కలిగే ఫలితాలు ఇంతకీ ఏంటి అనేటువంటి అంశం గురించి ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం. ఇందులో భాగంగా మనకందరికీ కూడా శుక్రవారం వచ్చిందంటే శ్రీ లలితా సహస్రనామాలు ఇంట్లో చదవాలి, లలితా అమ్మవారిని ఖచ్చితంగా మనం ఇంట్లో ఉపాసన చేయాలి అనేటువంటిది మనందరం ప్రధానంగా అనుకునేటువంటి అంశం. అయితే లలితా పరాభట్టారిక అమ్మవారు కూడా ఒక హోమ్ మినిస్టర్ ఉన్నారండి. ఆవిడ యొక్క డిపార్ట్మెంట్కి ఒక హోమ్ మినిస్టర్ ఉన్నారు. ఆ హోమ్ మినిస్టరే వారాహి అమ్మవారు. ఈ అమ్మవారు సమస్తమైనటువంటి లలితా పరాభట్టారిక అమ్మవారి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు. అయితే ఆవిడకు ఉండేటువంటి సైన్యానికి అంతటికీ కూడా వారాహి మాత అమ్మవారు కూడా ఉండి ఆ సైన్యానంతటినీ కూడా పర్యవేక్షిస్తూ ఉంటారు. ఆ అమ్మవారికి సంబంధించి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని ప్రారంభించబడేటువంటి లలితా పరాభట్టారికా నామంలో సాక్షాత్తు అగస్త్య మహర్షి వారే చెప్పినటువంటి స్థితిలో భాగంగా వారాహి, ఆ లలితా పరాభట్టారికా నామంలో కూడా వారాహి అనేటువంటి నామంతో కూడుకునుంది. అంతేకాకుండా కాశీక్షేత్రంలో ఆదివరాహ శక్తిపీఠం కాశీక్షేత్రంలో ఉంది. కాశీక్షేత్రాన్ని అంతటికీ కూడా ఆవిడ గస్తీ కాస్తూ ఉంటారటండి. ఏ సమయంలో? రాత్రి సమయంలో వారాహి అమ్మవారు గస్తీ కాస్తూ ఉంటారు. పగలంతా కూడా కాలభైరవ స్వామి వారు గస్తీ కాస్తే రాత్రంతటియు కూడా ఆ యొక్క వారాహి అమ్మవారు చూస్తూ ఉంటారు. అందుచేతనే ఆ కాశీక్షేత్రంలో ఆదివరాహ శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు వారాహి అమ్మవారు ఉదయం 5 గంటల నుండి దర్శనాన్ని ప్రసాదిస్తుంది. అయితే 5 గంటలకే అక్కడ అర్చకులు వెళ్ళి 7 గంటల దాకా అమ్మవారికి సంబంధించిన అలంకరణలు చేసి ఆ తదుపరి భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. 9, 9:30 కల్లా అక్కడ ఆలయాన్ని మూసివేస్తారు. అంటే అమ్మవారు మళ్ళీ విశ్రాంతి తీసుకునేటువంటి సమయం. మళ్ళీ సాయంకాలం వరకు ఆవిడ విశ్రాంతి తీసుకుని సాయంకాలం మళ్ళీ ఆ యొక్క కాశీక్షేత్రంలో గస్తీ కాస్తూ ఉంటారన్నమాట.
ఇంతేకాకుండా వారాహి అమ్మవారు వరాహ వారాహి అయితే వరాహస్వామివారు అనేటువంటి నామం మన అందరికీ కూడా సుపరిచితమే. ఎందుచేతనంటే మనందరం కూడా తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికన్నా ముందరగా ఆ యొక్క కోనేటిలో స్నానానికి పెడతామండి. ఆ కోనేటిలో స్నానం చేసే చోటే వరాహస్వామి వారి యొక్క క్షేత్రం ఉంది. యథార్థానికి చెప్పాలంటే అక్కడ వరాహస్వామిని దర్శనం చేసుకున్న పదపే ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. ఎందుచేతనయ్యా అంటే కనుక ఆ వెంకటేశ్వర స్వామి వారు ఉండడానికి సంబంధించిన భూమిని కూడా అక్కడ వరాహస్వామి వారే కటాక్షించారు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారే అందరికీ కూడా ముందుగా ఆయన యొక్క మాటల్లోనే చెప్పి ఉన్నారు, నన్ను దర్శనం చేసుకోవాలంటే కనుక ముందుగా వరాహస్వామిని దర్శనం చేసుకోండి అని చెప్పనేసని. ఆయన యొక్క దశావతారాల్లో ఒకానొక అవతారం అయినప్పటికీ ముందుగా ఆయనకి ప్రాధాన్యత ఇచ్చి ఆయన తదుపరి మాత్రమే ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలి. ఇంతేకాకుండా మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క వాహనానికి కూడా వారాహి అనేటువంటి పేరును పెట్టారు. పెట్టి ఆయన కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఈ వారాహి అమ్మవారి యొక్క దీక్షను కూడా చేస్తున్నారు. ఆయన 2014 సంవత్సరంలోనే జనసేన పార్టీ స్థాపించినప్పటికీ కూడా అప్పటి నుంచి కూడా ఆయన గాయత్రి యాగాలు, ఈ వారాహి అమ్మవారి యొక్క యజ్ఞయాగాది క్రతువులు నిర్వహిస్తున్నప్పటికీ అమ్మవారు దశపూర్వేషాం దశాపరేషాం అని చెప్పనేసి కన్యాదానంలో వివాహ మంత్రాలుగా చెప్తారు. 10 సంవత్సరాలకు అమ్మవారు అనుగ్రహించినట్టుంది ఆయన్ని. అయితే ఆయన యొక్క విధి విధానాల్లో భాగంగా ఈ వారాహి అమ్మవారి యొక్క దీక్షను ఆయన కూడా ఆచరించడం, ఆయన కూడా అమ్మవారి యొక్క దీక్షామాల వేసి అమ్మవారిని ప్రార్థించడం, అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తిరిగినటువంటి ఆయన యొక్క వాహనానికి కూడా వారాహి అని చెప్పనేసి నామకరణ చేయడం, ఆ అమ్మవారి పట్ల ఆయనకున్నటువంటి భక్తి కృతజ్ఞత రూపంలో మనకు కనిపిస్తుంది. అయితే ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి భూ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏం లేకుండా ఉంటాయండి. అంటే భూమి అనేటువంటిది ఈ కలియుగంలో చాలా విశేషం. అంటే నాకు అక్కడ గజం స్థలం ఉంది, లేకపోతే నాకు అక్కడ సెంటు భూమి ఉంది అంటేనే దాని అంతటికీ కూడా చాలా విశేషమైనటువంటిది. ఈ భూమిలో మనం సొంతంగా ఒక గృహం కట్టాలి, లేదంటే నాకు కొంత భూమి కలిగి ఉండాలి, లేకపోతే నాకు ఇన్ని ఎకరాలు ఉండాలి అని అంటే ఇవన్నీ ఊరకనే రావండి. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం వారికి మాత్రమే ఇవన్నీ కూడా సంప్రాప్తం అవుతాయి.
ఆ అమ్మవారిని ఆరాధన చేసినటువంటి వాళ్ళకి భూములకి భవనాలకి సంబంధించిన ఇబ్బందులు ఎప్పుడూ కూడా తలెత్తవండి. అంతటి విశేషం అమ్మవారి అయినటువంటి వరాహి అమ్మవారు అవన్నీ కూడా కటాక్షిస్తారనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అటువంటి శక్తి ఆ అమ్మవారు అయినటువంటి వారాహి అమ్మవారు ప్రసాదిస్తూ ఉంటుంది. అయితే ఈ వారాహి నవరాత్రాలు అనేటువంటివి ఎప్పటి నుంచి ఆచరించాలి, ఇవి ఎప్పటి నుంచి ఎవరు చేస్తున్నారు అంటే ఇవన్నీ పూర్వకాలం నుంచి సిద్ధులు ఋషులు చేస్తున్నారు. కొంత గోప్యత అంటే మనందరికీ తెలిసిన నవరాత్రాలు గణపతి నవరాత్రాలు, Devi navaratrulu మాత్రమే తెలుసు. అయితే శ్యామలా నవరాత్రాలు, రాజశ్యామలా నవరాత్రాలు, వారాహి నవరాత్రాలు, వసంత నవరాత్రాలు ఇవన్నీ గోప్యంగా ఉంచబడ్డాయి. అంటే నెల వచ్చేసరికి ప్రతి నెల అమావాస్య అయిన పాడ్యం నుంచి ఓ 9 రోజులు దీక్ష చేయండి అంటే అందరికీ సాధ్యపడచ్చు, సాధ్యపడకపోవచ్చు. వారి వారికి ఉన్నటువంటి వృత్తి రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఎక్కడెక్కడికో వెళ్ళి మసలవలసినటువంటి రోజులు ఉన్నాయేమో. అందరికీ అన్ని వేళలా సమయం కుదరదు కదండి. అలా అని చెప్పనేసి ఖచ్చితంగా గణపతి నవరాత్రాలు అలాగే Devi navaratrulu ఆచరించండి అని చెప్పనేసి మనకు ఋషులు చెప్పారు. అవి మాత్రమే మన అందరికీ కూడా పరిచయం అయి ఉన్నాయి. మిగతా పరిచయం కాకపోవడానికి అవి లేక కాదండి, మనకి తెలవకంతే ఆ విషయాలు. ఇప్పుడు ఉదాహరణకి గురుగ్రహం ఉంది. మనం ఎప్పుడో చదువుకున్న రోజుల్లో దానికి 15 ఉపగ్రహాలు ఉన్నాయని, 17 ఉపగ్రహాలు ఉన్నాయని, తర్వాత 16 ఉపగ్రహాలు ఉన్నాయని కొంతమంది రీసెర్చ్ చేసి మనకు చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే మనకు తెలియదా అంటే మనకు తెలుసు. అయితే దాని యొక్క వివరణ చెప్పడానికి ఇస్రో వాళ్ళకి కానీ నాసా వాళ్ళకి కానీ కొంత సమయం పట్టింది. కానీ ఋషులు మనకి ఎప్పుడో చెప్పారు, గురుడికి సంబంధించి 16,000 మంత్ర జపం చేయండి అని. అంటే 16 ఉపగ్రహాలు ఉన్నట్టున్నాయి దానికి. అందుచేత ఋషులు మనకి ఆ ప్రకారంగా వివరణ ఇచ్చి ఉన్నారనమాట. అయితే వారాహి నవరాత్రాలు కూడా ఉన్నాయి, మన అందరికీ తేటతెల్లం గోప్యం కాలేదు. కానీ ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి భూ సంబంధమైనటువంటి, గృహ సంబంధమైనటువంటి ఇబ్బందులు లేకుండా, ఎప్పటి నుంచో మేము ఇల్లు కట్టాలనుకుంటున్నాం, ఎప్పటి నుంచో మేము స్థలం కొనాలనుకుంటున్నాం, ఎప్పటి నుంచో ఒక ఫలానా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం, ఓ ట్రస్ట్ అనో ఆశ్రమమనో ఇంకోటనో ఇంకోటనో ఏం చేద్దామన్నా అవ్వట్లేదు పని అంటే కనుక ఈ వారాహి అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల అవన్నీ కూడా వారికి సంప్రాప్తం అవుతాయి. అయితే నిష్ణాతులైనటువంటి పండితుల చేత ఉదయం సాయంకాలం కూడా అమ్మవారి యొక్క హోమంలో, అమ్మవారి యొక్క పూజలో పాల్గొని అమ్మవారికి సంబంధించినటువంటి ద్రవ్యాలని, అంటే ఇలా సభాముఖంగా చెప్పేయచ్చా అంటే గురుముఖత తెలుసుకుంటే అది విశేషం వేరు. అంటే మీరు అంటూ గురువు గారిని అంటూ నియమించుకుని ఆయన ద్వారా ఆరాధన చేస్తే వచ్చే కలిగే ఫలితాలు వేరు. కనుక ఆ ప్రకారంగా ఆయన ఏ రూపంలో చెప్పిన గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి గురువే, ఆయన ఏ ప్రకారంగా చెప్పినా అది మనకి అందరికీ కూడా అందేటువంటి అంశమే. కాబట్టి చక్కగా మీరు మీ గురుముఖతః తెలుసుకుని ఆ ప్రకారంగా ఆచరించండి. మనకి జూలై నెలలో 6వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు వారాహి నవరాత్రాలు ఉదయం సాయంకాలం కూడా అమ్మవారికి సంబంధించినటువంటి కవచ మంత్రాలతో, అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర మంత్రాలతో, వేదాంతర్గతమైనటువంటి సూక్తాలతో ఆ శ్రీచక్రానికి కానీ అమ్మవారి యొక్క రూపానికి కానీ అభిషేకం చేసి చక్కగా హోమంలో పాల్గొనండి. మీ అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. మీకున్నటువంటి సర్వశత్రువులు కూడా నశిస్తారు. అంతటి శక్తివంతమైనటువంటి తల్లి అమ్మవారు అయినటువంటి వారాహి అమ్మవారు. ఆవిడ గురించి చెప్పాలంటే ఎంతైనా సరిపోదు. సింపుల్గా మీకు ఈ ఒక్క ఎపిసోడ్లో చూసే రూపంలో కొంతగా తెలియపరచడం జరిగింది. మరొక్కసారి మనం కలుసుకున్నప్పుడు ఇంకా మిగతా వివరం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.